హాయ్ అండి అందరికీ, ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే మంచిగున్నా. ఈరోజు వీడియో అయితే తమ్నేల్ చూసిర్రు కదండి. సక్సెస్ అనేది మనకు మనల్ని వెతుక్కుంటూ రావాలంటే మన కష్టం ఎంతో ఉంటుందండి. ఏ పనైనా స్టిచ్చింగ్ అనే కాదు, ఏ పనన్నా తీసుకోండి, ఎవరి స్తోమతకు తగ్గట్టు ఎవరికి టాలెంట్ తగ్గట్టు వాళ్ళు ఏ పనైనా చేయండి. కానీ మనము చేస్తున్నాము, ఒక పని స్టార్ట్ చేసినాము అంటే దాన్ని మాత్రం ఎక్కడ మధ్యలో అయితే వదిలిపెట్టొద్దండి. మధ్యలో వదిలేసినాం అనుకోండి, కొంచెం మనకు రానప్పుడు అది కొద్దిగా కష్టంగా అనిపిస్తుంది కదా. ఇంకా చేస్తూ ఉంటే మనకి ఈజీ అనిపిస్తుంది. కొందరు ఏం చేస్తారంటే స్టార్టింగ్ స్టార్టింగే నా వల్ల కాకొచ్చిందిరా దేవుడు అని చెప్పేసి మధ్యలో విడిచిపెడతారు కదా. అట్లా విడిచిపెడితే ఏ పనైనా అండి, ఏదైనా మనకి సక్సెస్ అనేది రాదు. అది మిడిల్లో మనకు కష్టంగా అనిపించి దాన్ని డ్రాప్ అయిపోతాము. ఒకటి చేసినామంటే ఇంకోటి కూడా సేమ్ అదే విధంగా మన మైండ్ అనేది ఏ విధంగా ఉంటుందంటే ఎక్కువ కష్టాన్ని కానీ ఎక్కువ ప్రెజర్ని కానీ మన మైండ్ తీసుకోలేదనుకోండి, ఏ పని చేసినా మనము అన్నీ పర్ఫెక్ట్గా, మనము ఏం దేవతలము దేవుళ్ళం అయితే కాదు కదండి, అన్నీ పర్ఫెక్ట్గా రావాలి, అన్నీ ఒకేసారి చూస్తే నేర్చుకోవాలని చెప్పేసి ఏదైనా మనం ఇప్పుడు రోబోలాగా ఇట్లా చూసేస్తే నేర్చుకునేది అయితే ఏది లేదు కదా. ఏదైనా కొంచెం టైం అనేది పడుతుంది. చాలా వరకు స్టిచ్చింగ్ చేసే వాళ్ళ పరిస్థితులు అయితే చెప్తున్నానండి. మస్తు మంది ఏమనుకుంటారంటే ఇప్పుడు అందరూ కుడుతున్నారు, అందరు నేర్చుకున్నారు, ఒక రెండు నెలలకే నేర్చుకున్నామని చెప్తారు, ఒక నెలకే నేర్చుకున్నామని చెప్తారు, నాకేంది నేను వన్ ఇయర్ అయినా నాకు వస్తలేదు అని చెప్పేసి ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎవరి బ్రెయిన్ బట్టి <laughs> అదైతే ఉంటుందండి. అంటే కొందరికి కొంచెం షార్ప్గా పనిచేస్తుంది, ఏదన్నా ఒకసారి చూస్తే ఈజీగా నేర్చుకుంటారు. అట్లనే కొందరికేమో ఒకవేళ చూసినా కూడా అది మైండ్లో ఫిక్స్ కాదు, అది కొంచెం కొంచెం టైం పడుతుంది, ఒక్కసారికి కాదు రెండు మూడు సార్లు చూస్తే వచ్చేస్తుంది. అట్లా ఒక్కొక్కరి మైండ్ సెట్ ఒక్కొక్కలాగా ఉంటుంది, ఒక్కొక్కరికి కొంచెం నాలెడ్జ్ అనేది ఎక్కువ ఉంటుంది కదా. మెయిన్ ఇంట్రెస్ట్ అనేది ఉండాలండి. ఏ పని చేస్తున్నా మనము తొందరగా సక్సెస్ కావాలి, మనకి తొందరగా మంచిగా ఉండాలి, మనం చేసే పని మనకి ఈజీగా అనిపించాలంటే ఫస్ట్ మనం చేసే పని మీద మనకు ఇంట్రెస్ట్ అయితే ఉండాలి. ఇంట్రెస్ట్ లేకపోతే మాత్రము నువ్వు ఒక పది సంవత్సరాలు నేర్చుకున్నా కూడా సక్సెస్ అయితే కాలేరు. ఎందుకు చెప్తున్నా అంటే నేను స్టిచ్చింగ్ నేర్చుకున్నప్పుడు ఒక ఆరు మెంబర్స్ మండి, ఒక ఆరు మంది మేము స్టిచ్చింగ్ అనేది నేర్చుకున్నాము. ఆరు మందిలో ఇప్పుడు నేను ఒక్కదాన్నే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నానండి. అంటే నేను ఫస్ట్ నేర్చుకునేటప్పుడు నాతోటి ఒక ఆరు మందో ఏమో ఉంటుండ్రి. ఆ ఆరు మందిలో ఇప్పుడు స్టిచ్చింగ్ చేస్తూ నేను ఇక్కడ వరకు వచ్చినంటే నేను ఒక్కదాన్ని అనుకుంటా అండి. నాకు తెలుసు, ఎందుకంటే వాళ్ళతో పాటు నేను నేర్చుకున్నా కానీ నాతో పాటు నేర్చుకున్న వాళ్ళు ఇప్పుడు ఎవ్వరూ స్టిచ్చింగ్ అయితే చేస్తలేరు. వాళ్ళ వాళ్ళు నాకంటే కొన్ని రోజులు ఎక్కువనే పోయిండ్రు. నేను చెప్పినా కదా మీకు మిడిల్లోనే డ్రాప్ అయిపోయినా ఇంట్లో మ్యారేజ్ ఉండి అని చెప్పేసి. నేను బంద్ అయినా కానీ నేను స్టిచ్చింగ్ అనేది కంటిన్యూ చేసుకుంటూ ఇక్కడ వరకు అయితే వచ్చినా కానీ నాకంటే కొన్ని రోజులు ఎక్కువ పోయినా కూడా వాళ్ళకి ఇప్పటి వరకు అయితే స్టిచ్చింగ్ అనేది రాదండి. ఎందుకు అంటే ఇంట్రెస్ట్ అనేది లేక, నేర్చుకోవాలనే తపన లేక కొంతమంది వెనక అయితే పడిపోయినరు.
నాకేందంటే ఇంట్లోనే ఉంటున్నాము, కొంచెము ఏదో ఒకటి మన చేతిలో ఒక పని ఉంటేనే మన మైండ్ అనేది మంచిగా పనిచేస్తుంది. ఖాళీగా ఉండి వాళ్ళు వీళ్ళతో మాట్లాడడం తప్పితే వేరేది ఏది ఉండదండి. కొత్త కొత్తగా కొన్ని రోజులకి ఏమనకపోవచ్చు ఇంట్లో వాళ్ళు, కానీ పెద్దగా పిల్లలు కొంచెం పెద్దగా అవుతుండ్రంటే మనం కూడా ఇంట్లో వాళ్ళని చూస్తూ వాళ్ళకి కొంచెం కష్టంగా ఉంది, వాళ్ళకి కొంచెం భారంగా ఉంది, మనం ఏదైనా పని చేస్తే వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది అని చెప్పేసి అయితే అట్లా ఆలోచిస్తాము. కొన్ని ఇండ్లలోనేమో ఖాళీగానే ఉంటారు, ఏదైనా చేస్తే బాగుండదు అని చెప్పేసి అనే వాళ్ళు కూడా ఉంటారు కదా. అట్లా ఉన్న వాళ్ళైతే ఇక ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి అయితే అనుకుంటారు కదండి. నా నేను నేర్చుకునేటప్పుడు ఒక ఆరు మందే ఏమో నేర్చుకుంటే అందులో నేను ఒక్కదాన్ని ఇప్పుడు స్టిచ్చింగ్ అనేది చేస్తూ సక్సెస్ఫుల్గా నా జర్నీ అనేది రన్ అవుతూ ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే ఒకసారి మనము నేర్చుకుంటున్నాము, ఒకది అమౌంట్ పెట్టైనా పర్లేదు పెట్టకుండా అయినా పర్లేదు, మన టైం అనేది దానికి కేటాయిస్తున్నాం అన్నప్పుడు మనం దానికి తగ్గట్టు మనం నేర్చుకోవాలి ఖచ్చితంగా. టైం అనేది వృధా కావద్దు. వేరే వాళ్ళకి చూస్తే కూడా ఎట్లుంటుందండి, ఇప్పుడు ఒక పని చేయనిక పోతుంది అంటే అది నేర్చుకోవడానికి పోతుందంటే నేర్చుకుంటేనే మాట ఉంటుంది, లేకపోతే పోయింది ఖాళీగా టైంపాస్ చేయనీకి పోయింది అని చెప్పేసి అంటారు కదా. అట్లనే చెప్తున్నా, అందరికీ కొంచెము ఇంట్రెస్ట్ అయితే ఉండదండి స్టిచ్చింగ్ మీద. ఏదో ఇంట్లో వాళ్ళ ఫోర్స్ తోటి ఏం చేస్తలేవు, ఖాళీగా ఉన్నావు, ఇక చదివిపియ్యము ఎక్కువ తక్కువ ఇదే నేర్చుకో అని ఫోర్స్ తోటి నేర్చుకుంటే మాత్రము ఎవరైతే స్టిచ్చింగ్ అనేది నేర్చుకోరండి. ఎందుకు చెప్తున్నా అంటే స్టిచ్చింగ్ అనేది చేసే వాళ్ళకే అర్థమైపోతుంది దీని మీద ఎంత బ్రెయిన్ అనేది పెట్టాలో, మనం ఎంత కష్టంగా ఉంటుందో అని చెప్పేసి కుట్టే వాళ్ళకే తెలుస్తుంది. ఏ మధ్యలో డ్రాప్ అయ్యే వాళ్ళకి నేను ఒక చిన్న స్టోరీ అయితే చెప్పాలని చెప్పేసి అనుకుంటున్నానండి. నాకు ఇది చిన్నప్పుడు ఇట్లనే స్కూల్లో అట్లా తెలిసిన స్టోరీ. అయితే మధ్యలో డ్రాప్ అయ్యే వాళ్ళది ఎట్లుంటుంది, మొత్తము అది ముగిసే వరకు కష్టపడే వాళ్ళది ఎట్లుంటుంది అనేది ఒక చిన్న స్టోరీ రూపంగా అయితే మీకు చెప్తా. ఏందక్క స్టిచ్చింగ్ వీడియో పెట్టి స్టిచ్చింగ్ ఛానల్ పెట్టి స్టోరీ చెప్తున్నావా అని అస్సలు అనుకోకండి. మోటివేషన్గా ఉంటుంది నా వీడియో అనేది ఖచ్చితంగా. మీరు కుట్టడము కట్ చేయడము ఇంకో దగ్గర నుంచైనా నేర్చుకోవచ్చు, నా ఛానల్ కాకపోయినా. కాకపోతే ఇట్లాంటి మాటలు మోటివేషన్గా ఉండే మాటలు మాత్రము నా ఛానల్లో మీరు ఖచ్చితంగా మీకు కొంచెం ఇంట్రెస్ట్ కలిగించే స్టోరీస్ అయితే ఉంటాయండి. ఏం చెప్తున్నా అంటే ఒక రాజు ఒక రాజు వాళ్ళ ఇద్దరు కొడుకులు అయితే ఉంటారండి. అయితే అన్ని రాజభోగాలు ఉంటాయి కొడుకులకు. రాజుకి ఏమనిపిస్తుంది అంటే అన్నీ ఉన్నారు వీళ్ళు ఈజీగా బతికేస్తుండ్రు, అన్నీ నేను సమకూర్చిన అన్నీ నేను సంపాదించిన కానీ నా పిల్లలకు కష్టం అనేది తెలియాలి, వాళ్ళు కూడా నేను లేకపోయినా అట్లనే రాజ్యము ఇవన్నీ ఏవి లేకపోయినా కూడా వాళ్ళు బతికే వాళ్ళ కెపాసిటీ ఉండాలని చెప్పేసి ఇద్దరు కొడుకులకు రాజు ఒక పరీక్ష అయితే పెడతాడండి. ఏం పరీక్ష అంటే ఇద్దరు కుమారులను పిలిచి, అంటే ఇద్దరు కొడుకులను అయితే పిలిచి, మిమ్మల్ని ఒక వారం పాటు నేను ఎడారిలో అయితే వదిలిపెడతా, మీకు అవి నీళ్లు దొరకడానికి కొంచెం టైం అనేది పడుతుంది, మీరు ఒకవేళ వెనకకు వచ్చేసినా మీకు రా రాజ్యం ఇస్తా, అట్లనే రాజతత్వం కూడా ఇస్తా అని చెప్పేసి చెప్తాడు. కాకపోతే మీరు ఏం చేయాలంటే వారం పాటు మీరు ఈ ఎడారిలోనే బతకాలని చెప్పేసి అయితే రాజు కొడుకులకి ఇద్దరికైతే చెప్తాడండి. సరే అని చెప్పేసి గుర్రాల మీద రాజులైతే ఇద్దరు ఎడారిలో అయితే ఉంటారు. అయితే రెండు మూడు రోజులకే గుర్రానికి అయితే అలసట అయితే వస్తుందండి. వాటర్ మనిషికి ఒక ఒక పూట తిండి లేకున్నా కూడా నీళ్ళు అయితే ఉండాలి కదా, అట్లా నీళ్ళు లేక మొత్తం అయితే నీరసంగా అయితే అయిపోతుంది. ఒక రాజు అయితే ఒక్కొక్క ఒక రాజు ఒక సైడు, ఒక రాజు ఒక సైడ్ అయితే వెళ్ళిపోతారండి. ఒకరికొకరికి మనకి కనిపించేది లేకపోతే మాట్లాడేది ఏమీ ఉండదు. ఎవరు మిడిల్లో డ్రాప్ అయ్యి వచ్చేసినా కూడా మీకు సమానత్వం ఉంటుందని చెప్పేసి చెప్తాడు రాజు అయితే, కొడుకులు కాబట్టి. అయితే ఒక రాజు ఏం చేస్తాడంటే ఒక ఐదు రోజులకో ఆరు రోజులకో అండి, ఐదు రోజులకో ఆరు రోజులకో నా వల్ల కావట్లేదు అని చెప్పేసి రిటర్న్ మళ్ళీ ఇప్పుడు ఎక్కడైతే వదిలిపెట్టిండో అక్కడ నుంచి మళ్ళీ రాజ్యానికి అయితే వెళ్ళిపోతాడు. రాజ్యానికి వెళ్ళిపోయిన తర్వాత ఇంకో రాజు ఏం చేస్తాడంటే, మా నాన్న ఎలాగో వారం పోతే మనకు వాటర్ అనేటివి కనిపిస్తాయి, అంటే నీళ్ళు అనేది కనిపిస్తుంది, నీళ్ళు తాగేసి మీరు బతకొచ్చు వారం వరకు అని చెప్పిండు కదా, ఎట్లనైనా చేసి ఇంకా రెండు రోజులు వెతుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి మిగతా రెండు రోజులు కూడా కష్టపడి, అంటే నడవడానికి ఓపిక లేకపోయినా కూడా నడిచి ఆ నీళ్ళు ఎక్కడున్నాయని కనుక్కొని ఆ వాటర్ అనేది తాగి కరెక్ట్గా వన్ వీక్ అండి, ఒక వారం తర్వాత మళ్ళీ తిరిగి రాజ్యానికి అయితే వెళ్ళిపోతాడు. అయితే ముందు ఉన్న రాజు ఏం చేస్తాడంటే ఐదు రోజులకే ఆయనకి అయిపోతుంది ఇక, నేను చేయలేను, లేకపోతే ఇంతే ఇంత దూరం వచ్చినాము, ఇన్ని రోజులు అయింది కానీ నాకు దొరుకుతలేవు అని చెప్పేసి ఆ రాజు ఏం చేస్తాడంటే ఆయనకు సహనము, ఓపిక, అట్లనే ఇంకా సాధిద్దాము అనేది పట్టుదల అనేది లేక ఇక వెంటనే డ్రాప్ అయిపోయి ఒక ఐదు రోజులకే రాజ్యానికి అయితే వెళ్ళిపోతాడు. తర్వాత వారం తర్వాత ఇంకో రాజు అయితే వస్తాడండి. రాజు వచ్చిన తర్వాత ఇంకా కొడుకులు సమానత్వం కోసం చేసిన ఈ ఈ పనికి రాజు అయితే ఇస్తాడు, రాజ్యంలో స్థానం ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. కానీ మనకు ఆ రాజ్యంలో ఉండే ప్రజలందరికీ ఒకటైతే అర్థమవుతుంది. ఏంది అంటే ఇద్దరిని రాజుల్ని పంపించిండు. ఇద్దరు రాజులలో ఒకరు ఐదు రోజులకు వచ్చిర్రు, ఒకడు ఏడు రోజులకైతే వచ్చిండ్రు. కాకపోతే ఏడు రోజులకు వచ్చిన రాజునే ఎక్కువ మెచ్చుకోవడం కానీ, లేకపోతే ఆయనని ఇన్స్పిరేషన్గా తీసుకొని ఏదైనా వర్క్ చేయడం కానీ ఇట్లయితే చేస్తూ ఉంటారు. అయితే కొంచెము ఓపిక లేక, లేకపోతే సహనంతో ఉండకుండా అప్పుడే కోల్పోయి రిటర్న్ రావడం వల్ల ఏమవుతుందంటే, ఇంక నీకు రాజ్యం ఒకవేళ అప్పచెప్పినా కూడా నువ్వు ఏ కష్టం వచ్చినా ఎదుర్కోవు అని చెప్పేసి రాజ్యంలో ఉండే ప్రజలందరూ ఆయనకు రాజ అనే అంటే రాజసింహాసనం ఇవ్వకుండా వారం రోజులకు వచ్చిన రాజుకే పట్టాభిషేకం అది చేసి మీరు మమ్మల్ని చూసుకోవాలని చెప్పేసి ఆ రాజుకైతే, అంటే ఇప్పుడు సీనియర్ రాజు ఉన్నాడు కదండి వాళ్ళ తండ్రి, తండ్రికైతే ప్రజలందరూ కోరుకొని మాకు ఇతనే రాజుగా ఉండాలని చెప్పేసి అయితే ప్రజలందరూ కోరుకుంటారు. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఒకవేళ తండ్రిగా అంటే మన ఇంట్లో మనల్ని ఏమనకపోవచ్చు కానీ వేరే వాళ్ళు అయితే అంటారు కదండి, మనం ఏ పనైనా కొంచెం కష్టపడితే తర్వాత సక్సెస్ అనేది అది వెతుక్కుంటూ మన దాకా వస్తుంది. ఒక రెండు రోజులు ఓపిక పడితే ఆయన కూడా సమానంగా రాజ్యాన్ని పంచుకునే అధికారం అయితే ఉంటుండే కదా. ఒకవేళ రాజు త్యాగం చే అంటే వాళ్ళ నాన్న త్యాగం చేసి ఇద్దరు ఉండుండే అనొచ్చు, కాకపోతే ప్రజలైతే ఒప్పుకోరు దానికి. ఎందుకంటే ఓపిక సహనం లేని వాళ్ళకి ఏది కాదు అని చెప్పేసి, ఓపిక సహనము ఇవన్నీ ఉంటేనే అన్నీ అవుతాయి అని చెప్పేసి నమ్ముతారు కదా ఎవరైనా. ఈ చిన్న స్టోరీ అనేది నాకు పూర్తిగా అయితే గుర్తులేదండి, కాకపోతే అర్థం మాత్రం ఇదే కాబట్టి నేను మీకు ఈ విధంగా చెప్పడానికి అయితే ట్రై చేసిన. కష్టపడితే మాత్రం మనము ఎప్పటికున్నా అండి, ఈరోజు కాకపోయినా రేపటికైనా మనం సక్సెస్ అనేది ఖచ్చితంగా చూస్తాము. నేనేం ఆలోచిస్తా అంటే వీలున్నంత వరకు మనకు శక్తి ఉన్నంత వరకు కష్టపడదాము, ఆ సక్సెస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. మనం కొంచెం వెంటకైనా కూడా ఒక్కొక్కసారి డిలే అనిపించినా కూడా మళ్ళీ మనని మనము మోటివేషన్ చేసుకుంటూ నేనైతే ఇక్కడ వరకు అయితే వచ్చినండి. ఛానల్ పెట్టడము అది తర్వాత విషయం, కానీ వీడియోస్ అయితే కొంచెం లేట్ అయితే అవుతున్నాయి. కాకపోతే ఎక్కడ నేను వెనకడుగు వేసేదే లేదండి. నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలా కష్టపడి నేను ఇక్కడ వరకు అయితే వచ్చిన. ఏందక్క కొన్ని వీడియోస్ కూడా లేవు ఇట్లా మాట్లాడుతున్నావు అని అస్సలు అనకండి. తర్వాత తర్వాత వీడియోస్ అయితే చెప్తా. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, ఓకేనా? Thanks for watching.